జ్ఞానులు ఆరాధించారు. జ్ఞానులు ఏమని ఆరాధించారు? శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారు, సాంబ్రాణి, బోలమును సమర్పించి ఆరాధించారు. మరణ, భూస్థాపన, పునరుద్ధానాలకు సాదృశ్యము ఆ మూడు వస్తువులు. కాబట్టి యేసును ఏమని ఆరాధించారంటే, ఆయన దేవుడు, బంగారుతో నువ్వు దైవత్వము లేదా దేవుడే నరుడుగా వచ్చావు అని ఆరాధించారు. అలానే సాంబ్రాణి ఆయన మరణము గురించి, అలానే బోలము ఆయన భూస్థాపన గురించి తెలియచేస్తూ ఆరాధించారు. మనము కూడా ప్రభుని ఆరాధించడానికి ఆయన దేవుడు నరుడుగా వచ్చాడు, అదే బంగారు. అలానే ఆయన మన కొరకు సిలువలో బలి అర్పించబడ్డాడు, సాంబ్రాణి. అలానే ఆయన తిరిగి లేచాడు, బోలము. కాబట్టి మనము కూడా ఆయన దైవత్వాన్ని, ఆయన శిలువ కార్యాన్ని, అలానే ఆయన పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభును స్తుతించి ప్రభును ఆరాధిస్తాం.